రేపే మోక్షదా ఏకాదశి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ ఆకుపై ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, గంటలో మీ జీవితం మారిపోతుంది. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ఈరోజే గీతా జయంతిని జరుపుకుంటూ ఉంటారు. ఇది మార్గశిర మాసంలోని అత్యంత పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఇంట్లో స్వామివారి ఫోటో ముందు ఈ ఆకు మీద ఈ యొక్క దీపం పెడితే చాలు, ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. మరి ఈ ఏకాదశి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మార్గశిర శుక్ల ఏకాదశికి మోక్షద ఏకాదశి అని పేరు. మానవ జన్మ ఎత్తాక కొన్ని ఆశలు అవసరాలు ఉంటాయి కనుక వాటిని గురించి దైవాన్ని ప్రార్థించటం జరుగుతూ ఉంటుంది. నిజానికి ప్రతి ఒక్కరి పూజలోని పరమార్థం మోక్షాన్ని కోరటమే అవుతుంది. మోక్షద ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమవుతుంది. పాపాలు చేస్తున్నంతకాలం మంచి మరణించటం, మరలా జన్మించటం, మళ్ళీ మళ్ళీ కష్టాలు బాధలు అనుభవించుతూ ఉండడం జరుగుతుంది. అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యాతనలకు అతీతులను చేస్తూ మోక్షం లభిస్తుంది. అయితే అంతటి పుణ్యం లభించాలి అంటే ఏం చేయాలనే సందేహం చాలామందిలో కలుగుతూ ఉంటుంది. అలాంటి వారందరికీ కూడా ఒక ఆశాకిరణంలాగా మోక్షద ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని, కృష్ణ, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకా ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశిని పాటించే పద్ధతిని కూడా వివరించుము అని కోరుకుంటాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏకాదశి సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఆ రోజున భగవంతుణ్ణి తులసి ఆకులతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడవుతాడు. ఈ ఏకాదశిని చేయడం ద్వారా రాజపీయ యజ్ఞ నిర్వహణ కలుగుతుంది. ఈ ఏకాదశి మహిమను తెలిపే మహిమను తెలిపే ఒక కథ కూడా ఉంది. ఆ కథను చెప్తాను విను అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పసాగాడు. పూర్వం వైఖానసుడనే రాజు చంపక నగరాన్ని పాలించేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అనురాగం చూపించేవాడు. వేద జ్ఞాన పారంగతులైన ఎందరో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవించేవారు.
కన్న తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తున్నట్లు ఆ రాజుకు ఒకరోజు కల వచ్చింది. ఆ కల చూసిన రాజు దిగ్భ్రాంతికి చెందాడు. మరునాడు అతను బ్రాహ్మణ సభలో తన కలను వెల్లడించాడు. నరక యాతనల నుంచి తనను ఉద్ధరించమని తన తండ్రి రోదిస్తున్నట్టుగా రాజువారికి తెలియజేశాడు. కలగన్న నాటి నుండి రాజు శాంతిని కోల్పోయాడు. రాజ్య పాలనలో ఎటువంటి సుఖం కానీ అభిరుచి కానీ అతడికి కనబడలేదు. చివరికి కుటుంబ సభ్యులతో కూడా అతడు ఉదాసీనంగా వ్యవహరించసాగాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతూ ఉంటే పుత్రుని యొక్క జీవితం, రాజ్యము, సంపద, ఫలము, ప్రభావం అన్నీ కూడా వ్యర్థమేనని తలిచాడు. అందువల్ల అతను తండ్రి నరకబంధం నుండి బయటపడే మార్గాన్ని తెలుపమని బ్రాహ్మణులను ప్రార్థించాడు. అది విన్న బ్రాహ్మణులు రాజులతో ఇలా అన్నాడు. రాజా, ఇక్కడకు దగ్గరలోనే పర్వతముని ఆశ్రమం ఉన్నది. అతడు త్రికాలజ్ఞుడు. నీ స్వప్న వృత్తాంతాన్ని ఆయనకు తెలపండి. ఆయనే మీకు పరిష్కార మార్గాన్ని తెలియజేయగలరు అన్నారు. వారి సలహాను వినిన వైఖానసుడు బ్రాహ్మణులతో ప్రజలతో కలిసి పర్వతముని ఆశ్రమానికి వెళ్ళాడు. రాజ్యక్షేమం గురించి పర్వతముని రాజు అడిగినంతటా వైఖానసుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేత మేమంతా కుశలమే. కానీ రాజ్య సంపదలు ఉన్నప్పటికీ కూడా మేము గొప్ప కష్టంలో చిక్కుకున్నాను. నిజానికి నా మనసులో ఒక గొప్ప సందేహం చెలరేగింది. దానిని తీర్చుకోవడానికే మీ పాదపద్మాల చెంతకు వచ్చాను అని అంటాడు. అప్పుడు రాజు ద్వారా సమస్త వివరాలను తెలుసుకున్న పర్వతముని ధ్యానంలోకి వెళ్ళాడు. తర్వాత కొంతసేపటికి ఆయన ధ్యానం నుంచి మేలుకొని రాజుతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అతి కాముకుడైనందువలన నరకంలో పడినాడు. కనుక మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మీరందరూ కూడా ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యాన్ని అతడికి దారపోయాలి. అప్పుడే మీ అందరి పుణ్య ప్రభావం చేత అతడు నరకం నుండి బయటపడతాడు అని అన్నాడు. నారదముని పలుకులను వినిన తర్వాత రాజు తన పరివారంతో పురానికి తిరిగి వచ్చాడు. అటు పిమ్మట రాజు తన భార్య పుత్రులతోనూ అనుచరులతోనూ కలిసి మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి విధివిధిగా నిర్వర్తించి ఆ పుణ్యాన్నంతా కూడా తన తండ్రికి ధారపోశాడు. ఆ పుణ్య ప్రభావం చేత అతని తండ్రికి మోక్షం, స్వర్గ ప్రాప్తి కలిగి పుత్రుని దీవించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా, ఈ మోక్షద ఏకాదశిని యథావిధిగా పాటించేవాడు నిక్కముగా సమస్త పాపాల నుండి బయటపడ్డాడు, మోక్షాన్ని పొందుతాడు అని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా వెయ్యి యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుంది. జన్మల పాపాలు కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మోక్షద ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ముఖ్యమైనది. మోక్షద ఏకాదశి ముఖ్యమంటే ఏమి తినకుండా ఏమి తాగకుండా రోజు గడపడం.
ఏకాదశి తిథి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని పాటించే వ్యక్తి మరణం తర్వాత మోక్షం పొందుతాడనేది ఒక ప్రసిద్ధ నమ్మకం. కఠినమైన ఉపవాసం పాటించలేని వాళ్ళు పాలు, పాల ఉత్పత్తులు, పండ్లు మరియు ఇతర శాకాహార ఆహారాలు తిని పాక్షిక ఉపవాసం కూడా చేయవచ్చు. ఈ రోజున పవిత్ర భగవద్గీతను కూడా పూజిస్తారు. దీనికే గీతా జయంతి అని పేరు. మార్గశిర శుక్ల ఏకాదశిని హిందువులు గీతా జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. మార్గశిర శుక్ల ఏకాదశికి భగవద్గీత ఆవిర్భావం జరిగిన రోజు గనక దీనిని గీతా జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. భగవద్గీత సాక్షాత్తు భగవానుడి చేత పలకబడినది. కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపించే పవిత్ర గ్రంథం. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడకు ఉపదేశించిన జీవిత సారాంశమే భగవద్గీత. కురుక్షేత్ర సంగ్రామం తన సోదరులను, బంధువులను, గురువులను, స్నేహితులను చూసి ఉదయం వికలమై రాజ్యం కోసం వారిని నేను వధించలేనని దుఃఖితుడైన అర్జునుడికి చెప్పిన బ్రహ్మ జ్ఞానం భగవద్గీత. మహాభారత ఇతిహాసంలోని భీష్మ పర్వం ఇరవై ఐదవ అధ్యాయం మొదలు నలభై రెండవ అధ్యాయం వరకు పద్దెనిమిది అధ్యాయములు భగవద్గీతగా చెప్పబడినది. ఆ అధ్యాయాన్ని ఒక యోగం అంటారు. ఆరు యోగాలను కలిపి ఒక షట్మంటారు. ఒకటి నుండి ఆరు అధ్యాయాలను కర్మ షట్కమని, ఏడు నుండి పన్నెండు వరకు భక్తి షట్కమని, పన్నెండు నుండి పద్దెనిమిది వరకు జ్ఞాన షట్కమని అంటూ ఉంటారు. మహాభారతంలోని భగవద్గీత ఒక భాగమైన భగవద్గీతకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఒక భగవద్గీత ఎన్నో పురాణ ఇతిహాసాలకు సమానం. అంటే అన్ని ఇతిహాసాలు చదవనక్కర్లేదు, ఒక్క భగవద్గీత చదివితే చాలు జీవిత పరమార్థం తెలుస్తుంది. కర్తవ్య విముక్తుడైన అర్జునుడికి జ్ఞానం బోధించి కర్తవ్యం వైపు మళ్లించటమే గీత లక్ష్యం. ఆత్మజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోవటమే, తనలోని అంతరాత్మ గురించి తెలుసుకోవటమే. అభ్యాస వైరాగ్యముల ద్వారా యోగి వస్తు ప్రపంచాన్ని వదిలి సర్వోత్కృష్టమైన పరబ్రహ్మను చేరగలడు. భక్తి, కర్మ, ధ్యానం మరియు జ్ఞాన మార్గాల్లో భగవంతుని చేరవచ్చు. ఆత్మ నాశనం లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదించజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, ఆయువు ఆర్పివేయును సమర్థము కాదు. ఆత్మకు నాశనం లేనిదని తెలుసుకోవాలి. పుట్టిన వానికి మరణం తప్పదని, మరణించిన వారికి జన్మము తప్పదని, మరణం అంటే జీర్ణమైన శరీరాన్ని వదిలి మరో కొత్త శరీరంలో ప్రవేశించటమేనని, అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదని కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. భగవద్గీతలో కనీసం పద్దెనిమిది శ్లోకాలు నేర్చుకొని అర్థం చేసుకున్నట్లయితే జీవిత పరమార్థం తెలుసుకోగలుగుతారు. అటువంటి పరమ పావనమైన గీత భగవానుని నోట వెలువడిన మహాపుణ్య దినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సూచించిన మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించలేము కదా. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకున్నా ఎవరిని ద్వేషించడు, ద్వేషించమని కూడా చెప్పడు. అందరినీ మంచిగా బ్రతకమని చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలోని భగవతత్వం గురించి తెలుసుకోవాలనుకునే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపూజ్యం. భగవద్గీతను చదవటం కాదు, అర్థం చేసుకుంటే మన జీవిత సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరుడు భజగోవిందంలో ఇలా అంటాడు, భగవద్గీతలో ఒక శ్లోకాన్ని అర్థం చేసుకొని జీవితంలో అనుసరించిన, కొత్తగా గంగాజలం తాకిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుంది అని ఆదిశంకర్లు భజగోవిందంలో అన్నారు. ఇక ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ ఒక్క దీపం వెలిగిస్తే మీకు పట్టిన దరిద్రము, గ్రహదోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతక దోషాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏమీ లేదు, ఈరోజు ఉదయం చక్కగా స్నానం చేసుకొని ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఈ సమయం దీపారాధన చేయడానికి శుభ సమయం కనుక ఈ సమయంలో ఇంట్లో స్వామివారి ఫోటో ముందు తామర ఆకును పెట్టి ఆ ఆకు మీద దీపాన్ని పెట్టండి. చాలామందికి తామర ఆకు విశిష్టత తెలియదు. తామరాకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆకు. ఈ ఏకాదశి రోజు తామరాకు మీద దీపాన్ని వెలిగించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోరికల కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున లక్ష్మీ నారాయణ ఫోటో ముందు ముందుగా తామరాకును పెట్టండి. తామరాకు మీద బయట అమ్ముతారు, లేదా చెరువుల్లో కొలనులో తామరాకులు ఎక్కువగా ఉంటాయి కదా, ఆకులను తెచ్చి అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. ఇలా ముందు తామరాకును పెట్టి తర్వాత ఆ ఆకు మీద మూడు బొట్లు కుంకుమ, గంధం కుంకుమ బొట్లు పెట్టండి. మూడు చోట్ల గంధము కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా ఈరోజు తామరాకు మీద దీపం పెడితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రాహుకేతు దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మీరు కూడా ఈ ఆకు మీద దీపాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ ఒక్క దీపం వెలిగిస్తే మీకు పట్టిన దరిద్రము, గ్రహ దోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలోని దోషకాల దోషాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏమీ లేదు, ఉదయం చక్కగా స్నానం చేసుకొని ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి దీపం.